Good evening friends, welcome to Neeru's Education. ఈరోజు మనం ఓం ఆకారంలో ఉన్న ఆలయం గురించి తెలుసుకుందాం. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రాజస్థాన్లోని పాలి జిల్లా జదన్ గ్రామంలో ఐకానిక్ ఓం ఆకారంలో రూపొందించబడిన ప్రపంచంలోనే మొట్టమొదటి ఆలయం ప్రారంభించబడింది. జదన్ గ్రామం జాతీయ రహదారి అరవై రెండు వెంబడి ఉంది. జోధ్పూర్ విమానాశ్రయం నుండి సుమారు డెబ్బై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆలయం రెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ నిర్మాణ కళాఖండం పర్యాటకులను ఆకర్షించడమే కాకుండా అంతరిక్షం నుండి కనిపించే అద్భుతమైన దృశ్యమానతను కలిగి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి విశిష్టమైన ఆలయాన్ని రూపొందించడంలో మార్గదర్శకత్వం వహించిన ఈ సంచలనాత్మక ప్రయత్నం ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. ఓం ఆకార్ ఆలయం ఉత్తర భారతదేశంలో సాధారణంగా కనిపించే నగారా శైలిని అనుసరిస్తుంది. ఈ ప్రాంతం యొక్క గొప్ప సాంస్కృతిక మరియు నిర్మాణ వారసత్వానికి నివాళులు అర్పిస్తుంది. నగారా శైలి ఉత్తర భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ఆలయ నిర్మాణ శైలిని నగారా అని పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో ఒక రాతి వేదికపై మెట్లతో నిర్మించడం సర్వసాధారణం. మరొక ప్రత్యేక లక్షణం ఏమిటంటే ఇది సాధారణంగా విస్తృతమైన సరిహద్దు గోడలు లేదా గేట్వేలను కలిగి ఉండదు. భారతదేశంలోని నగారా శైలి దేవాలయాల ఉదాహరణలు ఉదయ్పూర్ రాజస్థాన్లోని జగదీశాలయం, ఖజురహో మధ్యప్రదేశ్లోని కందారియా మహాదేవ ఆలయం. ఓం ఆకారంలో ఉన్న ఆలయ విశేషాలు. ఓం చిహ్నం ఆకారంలో ఉన్న ఈ ఆలయం దాదాపు అర కిలోమీటర్ విస్తీర్ణంలో ఉంది. ఇది దాని పవిత్ర సరిహద్దులలో ఒక వెయ్యి ఎనిమిది మహాదేవ్ విగ్రహాలు మరియు పన్నెండు జ్యోతిర్లింగాలను కలిగి ఉంటుంది. నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తైన ఎత్తులో ఉన్న ఈ ఆలయం రెండు వేల స్తంభాలకు మద్దతుగా ఉంది మరియు దాని ప్రాంగణంలో నూట ఎనిమిది గదులు ఉన్నాయి. ప్రధాన లక్షణం గురు మాధవానందజీ సమాధి.
పైభాగంలో ధోల్పూర్ నుండి సేకరించిన రైన్ స్టోన్తో చేసిన శివలింగం ఉంది. కాంప్లెక్స్ కింద రెండు లక్షల టన్నుల కెపాసిటీ ఉన్న అపారమైన ట్యాంక్ దాని గొప్పతనాన్ని పెంచుతుంది. ప్రత్యేకమైన డిజైన్ మరియు గొప్ప స్థాయితో జదన్ గ్రామంలోని ఓం ఆకారంలో ఉన్న ఆలయం భారతీయ వాస్తుశిల్పంలో గణనీయమైన విజయాన్ని సాధించింది మరియు ఇది ఒక ప్రముఖ పర్యాటక ఆకర్షణగా మరియు ప్రాంతం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా మారింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.